చెప్పేది ఇగో, చెప్పేది ఇగో,
లంబిడి కొడక పడుకున్న పడుకున్న బర్రె లేచింది చూసావా? లంబిడి కొడక పడుకున్న పడుకున్న బర్రె లేచింది చూసావా? అమెరికా వాళ్ళు వచ్చారంటావు, తెల్లవాళ్ళు వచ్చారంటావు, అమెరికా వాళ్ళు వచ్చారంటావు, తెల్లవాళ్ళు వచ్చారంటావు. మా బర్రెలేదు గిర్లేదు దిగా, మా బర్రెలేదు గిర్లేదు దిగా. ఎద్దవా ఎదవేసేలేసుకుంటా సంపతుంది నువ్వు, ఎద్దవా ఎదవేసేలేసుకుంటా సంపతుంది నువ్వు.
పావు కేజీ గుబులు వచ్చింది ఒక్కో దాంట్లో నుంచి.
వస్తే ఏందంట?
ఆ గుబులు మొత్తం తీసుకురామన్నారు వాళ్ళు.
ఒరే ఎవడురా దొంగ కొడుకు నీకు చెప్పిందా?
అరే క్యాన్సర్కి బాబాయ్, క్యాన్సర్కి అమెరికా వాళ్ళు అయ్యా.
ఎవడురా? ఏ డా ఏ డాక్టర్ ఏ క్యాన్సర్కి? అమెరికా వాళ్ళు చెప్పారా?
ఆ వచ్చారు రాత్రి.
రాత్రి వస్తే నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడ బరిగొడ్లు తెచ్చుకో, మా బరిగొడ్లు తీయం మేము.
అప్పుడు గుబులు ఏం చేసుకుంటావు నువ్వు?
ఏం చేసుకుంటావు మా బరిగొడ్లు గుంపులేంద్రా? చెవులో పెట్టి పొడిచి చంపుతానికి ఏమరా మా గొడ్లు నువ్వు?
ఏందే కొడత ఏముండదు, చెవు పట్టుకు తీస్తా నేను.
ఏమో నిన్ను నమ్మేది ఎవడు నాయన? మా అసలు నువ్వు ఎందుకొస్తున్నావు దొంగలని చెడు. రోజు
ఏందినా
నీ గుబులు తీసుకోవా?
రోజుకు ఒక వేషం వేసి వస్తున్నావు ఏమరా?
నీ గుబులు తీసుకో.
నా గుబులు కాదు,
మరి
రోజుకు ఒక వేషం వేసుకొస్తావు ఏమరా?
బర్రికి పావు కేజీ గుబులు వచ్చింది ఒక్కొక్క చెవులో.
అరే వస్తే ఏం చేయమంటా?
వచ్చింది వస్తే చేద్దాం, వస్తే చేద్దాం,
నీకు ఈతాలు ఇయ్యాలా?
ఏంది
ఏదో క్యాన్సర్
వస్తే చేద్దాం.
ఆ గుబులు మొత్తం ఎత్తురా ఉన్నారు బకెట్లో.
వచ్చిందంట. ఏ ఎవడు ఎత్తురా మంది ఎవడురా? ఏ డాక్టర్ నీకు చేస్తుంది?
క్యాన్సర్ ముందుందా?
క్యాన్సర్కి మందులు ఉంటాయి కదా, మందులు ఉంటాయి కదా, వాడుతుందా?
చచ్చిపోతున్నారు అందరూ. అసలు క్యాన్సర్ రాదేకా.
ఇక రాదా? నువ్వే కళ్ళగన్నావేంద్రా? నువ్వు నువ్వు కళ్ళగన్నావేంద్రా?
ఏంది చెబుతా అర్థం కాదు.
ఎదవా ఎదవ మాట్లాడు రోజుకోటి దొంగలంబడుకు.
ఓ గుబులు నువ్వేం చేసుకుంటావు?
అరే మా బరిగొడ్లు తీ పోరా,
తింటారా ఏం దాన్ని?
మేము తీవా, మేము తీము, మేము తీము గుబులు.
తినేదేంద్రా? పోతే పోరా రే పో. ఎన్ని చెల్లు
పట్టుకో బాబాయ్, బర్రిగో
మే
ఎవడు నువ్వు? ఏది బర్రె
పడుకొని ఉందిగా.
పడుకొని పడుకొని ఏమైనా
ఏ బర్రెని పట్టుకునేది?
చెవులో నీకు చెప్పేది నేను, చెవు పట్టుకొని నేను తీసుకుంటా.
ఏ బర్రెని పట్టుకునేదేంద్రా?
మేము పట్టుకో, మేము పట్టుకోము.
చెవు పట్టుకునేదేంద్రా? చెవులో పెట్టి తగిలితే పట్టుకొని పనికొచ్చిద్దా?
అంటే క్యాన్సర్ వచ్చి చచ్చిపోని చూస్తా ఊరుకుంటారా?
చావని వాళ్ళు తెస్తే మా వాళ్ళు తయారు చేస్తే ఎందుకు వచ్చారు?
క్యాన్సర్ ముందు తయారు చేశారు కదా, మా నూరు వచ్చారు అమెరికా నుంచి.
అది అమెరికా నుంచి వచ్చారంటావు, దొంగలు అమెరికా రోజుకు ఒక వేషం వేసుకొస్తున్నావారా? ఏ ఏ ఊరోడు అసలు?
ఏసం కాదు
నీదే ఊరు, వాళ్ళదే ఊరు. అసలు నువ్వు అమెరికా వాళ్ళు వచ్చారంటావు, తెల్లవాళ్ళు వచ్చారంటావు, అమెరికా వాళ్ళు వచ్చారంటావు, తెల్లవాళ్ళు వచ్చారంటావు. ఏంద్ర నువ్వు చేసే పనులు?
ఇప్పుడు ఆగు మాట, గుబులు తింటాడైనా?
చెప్పు.
గుబులు తినేదేంద్రా?
బర్రిగొడ్లు గుబులు తింటాడా?
బరిగొడ్లు బరిగొడ్డు
ఎందుకు తింటాం మేము? మేము తింటాం.
ఏంది గుబులు తీ చెవు పట్టుకు పడుకుంది ఇగో పడు పడు
బరిగొడ్లు గుబులు తీసేదేంద్రా యాదవా? అరే ఏ బరిగొడ్డు బరిగొడ్డు కాదు బాగారు రే.
కాదు బాబాయ్, అదిగో
లేచి చూసావా? లంబిడి కొడక పడుకున్నా పడుకున్న బరి లేచి చూసావా?
అదిగో
లంబిడి కొడక పడుకున్న పడుకున్న బరి లేచి చూసావా? చూసావంటరా బరిగొడ్లు లేకపో ఏంద్ర చెప్పేది నువ్వు?
కాదు, చెప్పేదిను చెప్పేదిను గుబులు ఏం చేసుకుంటావు నువ్వు చెప్పు.
ఏం చేసుకుంటారు ఇంద్రా? గులి ముప్పై
మొత్తం ముప్పై బర్రెలు ఉన్నాయా?
అవునండి, ఏమంటే
బర్రెలుంటే అరే మేము పో
ముప్పై బర్రెలు చెప్పేది పదిహేను కేజీలు వస్తుంది గుబులు.
మేము ఏం చేసాం? ఉప్పు తక్కువ వస్తామని మేము ఇయ్యం.
ఎవడు
డబ్బులు ఇప్పిస్తా నేను.
మా డబ్బులు
ఏ నువ్వు ఇచ్చే డబ్బులు ఏం ఏం చేసుకునేదిరా?
ఓ బర్రెలో గుబులు ఏం చేసుకుంటారు మీరు?
ఏం చేసుకుంటారు? ఏంది వండుకొని తిను, నువ్వు తిను.
వండుకొని తింటావా? గుబులు తింటాం మరే.
ఏంద్రా గూపులు అంటే క్యాన్సర్ అంటావు, అవి అంటావు, ఇవి అంటావు.
అది చెప్పేది నేను, మూడు నెలలకు ఒకసారి చెవు తిరిగితే పోతుంది అది.
చెవి తెలిస్తే పోద్దో పోదో నీకెందుకురా అసలు ఇవన్నీ?
అవునా గుబులు నాకు ఇయ్యయ్యా.
అరే నువ్వు తాకు కేసు వేసుకొస్తావు బరిగొడ్ల కోసం.
యో బర్రెకి ఐదు వందలు ఇప్పిస్తా,
మాకు వద్దురా.
మా వద్దు, ఐదు వందలు వద్దు, వెయ్యి
బర్రెకి ఐదు వందలు చెప్పేది నేను.
ఏ ఐదు వందలు దేవుడు వేలు వేలు పో.
రూపాయలు వద్దు మాకు.
ఎవరు లంబడి కొడితే అసలు నువ్వేంద్రా?
ఇప్పుడు వాళ్ళు గుబులు తీసుకున్న పంచాయతీలు చెప్పారు, అన్ని బర్రెలు తీసేశారు.
ఏ ఎవరు పంచాయతీలు ఎందుకు ఇచ్చేది? దిగా
ఇగో మీ బర్రెలు ఆగింది.
మా బర్రెలేదు గిర్లేదు దిగా, మా బర్రెలేదు గిర్లేదు దిగా. ఎవడు రాసుకెళ్ళిన బర్రి బర్రె అంటావు, దూడ అంటావు, గులిమంటావు. ఎవడు క్యాన్సర్ వస్తే పోని పోనీరా.
నేను అడిగింది పాలు కాదు, చెవులో ఉన్న గుబులే.
ఆ పాలు కాబట్టి ఏది?
నీ పాలు పోసిస్తావు అమ్ముకుందురా, పాలు పోసిస్తావు అమ్ముకుందురా. నా మనం అవి వచ్చావా?
ఇప్పుడు నువ్వీవా గుబులు?
ఏరా ఏ
ఏం చేసుకుంటా? పొలాలు వేసుకుంటావా?
పొలాలు వేసుకునేదేంద్రా? ఏం చేసుకుంటా? నీకెందుకురా నీకెందుకురా?
ఏంది సరే నీ బర్రెలు ఏమన్నా చెప్పు,
ఉంటే కదా
ఎవడు బర్రెలు?
ఆయన వదిలేసేయి, నీ బర్రెలు చెప్పు.
ఏ ఆయన బర్రెలే, ఏ
ఏంటి నా పేరు చెప్పేది, నా పేరు
ఏ ఇగో
ఆయన బర్రె ఏంది, నా బర్రెలేందిరా?
చెప్పేది
ఏందిరా?
బర్రెకి ఐదు వందలు ఇస్తా.
మాకు అవసరం లేదురా, మాకు అవసరం
మాకొద్దు.
ఊరినే పోయే గుబులతో నీకేమయ్యా?
ఏ మాకు అవసరం చెవులు మా కళ్ళకాడతారు కాడుకో.
రాత్రి తెల్లాలు వచ్చింది కళ్ళ కానరాలేదా? తెల్లాలు వచ్చింది కానరాలు నీకా?
మాకు పని మాకు పని పాటలేదురా, మాకు పని పాటలేదురా. పని పాట తెల్లడి కోసం నీకోసం తిరగటానికి తాగుతావురా, తొందర ఆడతావురా, తాగి పడుకున్నట్టు వీళ్ళు
ఏ ముందా పడుకున్నాయేమో రాత్రి. కాదు ఇప్పుడు ఇవన్నీ కాదు,
ఏం చెప్పు.
వీళ్ళు బోపిస్తారు, మేము తాగి పడుకున్నాం.
నన్ను గుబులు తీసుకురమ్మన్న బర్రెగొడ్డు కాడ నుంచి అర్థమైందా?
తీసుకొచ్చు పోయి.
ప్రతి ప్రతి బర్రె ఆగు, ప్రతి బర్రె ఇది గుబులు తీసుకురమ్మన్నారు.
ఎవడు
ఇప్పుడు అయిపోతే మీరు వెళ్ళిపోవడం పంచాయతీలోంచి. ఇక
అవసరం లేదు.
ఏడక మేము ఏడకెళ్ళాలి
అయ్యో
ఏంది ఏది
ఏడకెళ్ళాలి ఏడకెళ్ళాలి
ఈరో బా
ఇగో ఇది స్వచ్ఛందంగా చేసే సా ఏంది మంచి పని ఇది.
ఏడకెళ్ళాలి?
ఏంద్రా?
ఈ మంచి పని సహకరించాలి
ఏం మంచి పని? ఏం
ఏ మంచి పని,
మీరు.
ఏం మంచి పని చూసేది?
మాకు మంచి పని ఏంద్రా?
ఏంది చూసేది?
మాకు అవసరం లేదురా.
కరో చెప్పేదంట్రా, క్యాన్సర్తో చచ్చిపోయారు ఎంతమంది ఉన్నారు, చిన్నపిల్లలు కూడా వస్తుంది క్యాన్సరా.
ఏది ఏనో ఏ చానివే.
ఈ గుబులు తీసుకురమ్మన్నారు.
వస్తా వచ్చారా వచ్చారా?
ఏ వాళ్ళు చస్తే మామూలు ఏం చేయమంటావు? క్యాన్సర్ వస్తే చచ్చారంటావు, మా గుబ్బులు గుబ్బులు తగ్గిద్దంటారు. ఏ లంబిడి కొడుకు నీ ఏ
మీరు మీరు పట్టుకోమాకండి, నువ్వు పట్టుకోమాకు, ఆగు ఆగు, నువ్వు పట్టుకోవద్దు.
వచ్చావంటే కొట్టాలంటే బరి కొట్టు కాడికి వచ్చావంటే కొట్టాలంటే బరి కొట్టు కాడికి వచ్చావంటే బరి కొట్టు తాకావా పడిపోతావు నువ్వు, మర్యాద కూడదు.
చెప్పేది నేను ఇగో, చెప్పేది నేను ఇగో. ఇప్పుడు ఆగు ఆగు ఆగు, కాదు ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారుగా,
వెళ్ళావు ఎవడు రాసుకెళ్ళినా వీడు? ఏంద్రా నువ్వు ఇచ్చేదా?
ఎవరు?
ఊరినే పోయే గుబులకి డబ్బులు ఇస్తున్నారు కదా.
మాకొద్దు మాకొద్దు చేతులు పుట్టాక
మాకు అవసరం లేదా, మాకు అవసరం లేదు, అవసరం లేదు బా.
పేడలు అమ్ముకున్నావు పొలంలోకి, ఆ డబ్బులు అమ్ముతున్నావుగా, మరి అటు గుబులు మాకు అమ్ము.
అమ్ముకుంటాం రా, అమ్ముకుంటాం మేము. అమ్మో అమ్మో నీ ఇష్టమా?
నీ ఇష్టం కాదు ఇది.
ఏ నీ
బరిగోడు పంచాయతీలో ఉన్న అందరూ ఇది
నీ ఇష్టమా నీ ఇష్టమా?
ఇష్టమా? నీ ఇష్టమా?
మరి పంచాయతీలో ఇష్టం ఇదే.
నీ పంచాయతీ లేదు గించాలే పోవా. ఏ బా, నువ్వు మనిషి వద్దు పోతురా, నువ్వు మనిషి వద్దు పోతు.
మనిషి నువ్వు అసలు కాదు, మానవత్వం ఉంది నీకా?
నీకుందా అసలు నీ జ్ఞానం ఉందా?
అసలు నువ్వు ఎట్లా మాట్లాడుతున్నా?
రే నీకు
ఏంది మీ తమ్ముడు?
ఏంది ఏంది మరి
ఏ నీకు సిగ్గు,
మరి గుబులు అడిగాం మేము.
గుప్పులకు
నీకు సిగ్గు శరం ఉందా అసలు? ఉందా? నీకు ఉద్యోగం ఇచ్చినోడు ఎవడురా?
నాకు నాకు నాకా అట
నీకు ఉద్యోగం ఇచ్చినోడు ఎవడు?
చెప్పు.
యాదవా యాదవా.
కాదు, పది మంది జీవితాలు బాగు చేయాలా.
ఏ నువ్వు బాగు చేస్తావు
ఈయన అందరం చంపేస్తాను నేనా?
మేము చంపుతున్నావు, నువ్వు
నువ్వు నువ్వు బాగు చేస్తావా?
నేను బాగు
చూసావా?
ఏడు ఏ
చేస్తాకు వచ్చా, గుబులు తీసుకెళ్తాకి.
చంపుతుంది నువ్వురా ఎద్దవా, ఎదవే సెలేసుకుంటా చంపుతుంది నువ్వు. ఎద్దవా ఎదవే సెలేసుకుంటా చంపుతుంది నువ్వు. ఇది పెట్టి ఎంతమందిని చంపుతానుకో హాస్పిటల్లో తరలేసి.
ఇప్పుడు అట కాదు, నీ చెవుల్లో పెట్టాను తీస్తున్నా నేనా?
రే వీళ్ళు మొత్తానికి ఏ
మా చెవులు పెట్టపోతే మా చెవులు పెట్టపోతే
బర్రెలు చెవులోనేగా.
వీళ్ళు మొత్తానికి ఎవరు చంపుతున్నట్టుండరు. ఈ మందులు తయారు చేసి లంబిడి కొడుకో
అదే తయారు చేస్తున్నారు వీళ్ళు.
నేనా నేనా
ఇలా మనుషులు గుడ్లు కిడ్నీలు కూడా అమ్ముకుంటున్నాం అనుకుంటా తయారు చేసి మందులు.
ఇప్పుడు నువ్వు ఇవన్నీ కాదు, పంచాయతీలో నన్ను ఆగు ఆగు చెప్పేది నువ్వు.
ఎవడు యాదవా? ఏ
నన్ను గుబిలు తీసుకురామన్నారు. ఇగో ఆ చెప్పేది నాయా, ఆహా చెప్పేది నువ్వు
ఏ ఎవడా ఆడుండ్రా ఎడంగుడు ఎడంగుడు బరిగొడ్డు కడకు.
కాదు మీ ఆహా నేను మీ ఆగు బర్రెలు తీసుకెళ్ళాలి నేనంతే.
ఏ బరిగొడ్డు కడకు రావద్దు. ఏ బరిగొడ్డు ఏ ఏ కొట్టను కొట్టేదేంద్రా?
వాళ్ళు అమెరికాలో వెళ్ళిపోతారు మళ్ళీ. ఓ సరే నువ్వు కొట్టు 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 ఆగు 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 ఆగు.
ఏ రెండు కాళ్ళు ఎరిగిపోతాయి.
ఇగో పెద్దనా
అమెరికాలు పోతే
ఏగో
ఈయన కొట్టడానికి
మాకేందంట? అమెరికాలు పోతే మాకేందంట?
అమెరికా వాళ్ళు వచ్చారంట, ఆడొచ్చారంట.
అవునయ్యా, వాళ్ళు ఫ్లైట్ వేసుకు ఫ్లైట్లు వెళ్ళిపోతారు వాళ్ళు,
ఏ బయట
పోనీ పోనీ
గూగుల్
లేదు గిట్లేదు.
పోనీ మాకెందుకు
తీసుకెళ్ళమన్నారు.
ఏ మాకెందుకు కాళ్ళు పోతే ఈడు పోతే
పోనీ?
ఏమ ఏమనుకుంటున్నాను వాళ్ళు అంటే
మాకెందుకు? ఏ ఏ ఏమనుకునేదిరా?
ఏమనుకుంటారు?
అమెరికా వాళ్ళు అంటే ఏమనుకుంటున్నా?
ఏమనుకునే ఏంటంట అమెరికా వాళ్ళు అయితే ఏమన్నా
ఏమనుకుంటారు?
ఏంది ఏంది
ఏమన్నా దిగొచ్చిన దేవుళ్ళు లేదు వాళ్ళు. అమెరికా వాళ్ళు అయితే ఏమన్నా ఏమన్నా దిగొచ్చిన దేవుళ్ళు లేదు వాళ్ళు.
ఏంది ఏంది నీకు జ్వరం వస్తే ఆడ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నావు నువ్వు?
ఎవడు ఆడియంది?
ఆడ తయారు చేస్తే వేసుకుంటుంది.
ఏ కొనుక్కుంటున్నావా? కొనుక్కుంటున్నావు, మాకు అవసరం లేదు.
అవును, ఆడు కొన్నాడు నీ గూగుల్ని. నువ్వు అమ్ము, నువ్వు అమ్ము బర్రీ.
మాకు అవసరం లేదు.
గో అయ్యో చదువుతున్నా మర్యాదగా.
లేదు నువ్వు చెప్పేది పోరా.
టైం అయిపో, రెండు గంటల దాకా టైం ఉంది, అర్థమైందా?
రెండు
వాళ్ళు వచ్చి పది గంటలకు.
గంటలు కాదు అరగంటకు టైం ఏమో పో.
నీ ఇష్టమా?
మా ఇష్టమే.
సరే ఆడికాడ బాండి,
ఏడికి
ఎవరి కాడికి
ఆయన కాడ బా, పా
ఏడికి
ఎవరి కాడికి లేదు.
అమెరికా వాళ్ళ కాడకు బా.
ఎవడికి
నువ్వు పా, నువ్వు పా, వాళ్ళ సమాధానం చెప్పు నువ్వు.
ఏ ఏ ఊరికి ఆడికి నీకు చెప్పేది నేను చెప్పను పో.
నేనని ఏందే నీ ఇష్టమా?
ఏంద్రా పో. నా ఇష్టమే నా ఇష్టమే.
నీ ఇష్టమా? ఇదంతా కాదబ్బాయి, వాళ్ళు చూడు చెప్పేది నువ్వు, దేశాలు అందరూ పంపిణీ చేస్తారు, అది మన దేశంలో కూడా పంపిణీ చేస్తారు.
పో. ఏంది నీకు చెప్పేదా? ఏ
ఏటికి ఏటికి ఏటికి
అవసరం లేదు పోరా, మాకు అవసరం ఏంది
గుబులి గుబులతో మీకేమైనా ఉపయోగం ఉందా అసలు?
ఏం చేస్తారు?
మీకా అసలు
మాకు ఉపయోగం లేదు.
ఏటికి గుబులతో
ఉపయోగం ఏం చెప్పు నీకు?
ఏ నువ్వు మందులు అంటున్నావు, అయ్యి అంటున్నావు, ఇయ్యి అంటున్నావు, ఎంతమందిని చంపుతావురా?
చెవుల్లో దూది పుల్ల పెట్టి తీస్తానయ్యా,
ఒరేయ్ ఒరేయ్ దూది పూల పెట్టి తీస్తాంరా, ఏం తీసేది? ఒరేయ్ దూది పూల పెట్టి తీస్తాంరా, ఏం తీసేది? ఏంద్రా తీసేది ఏంద్రా రే?
నీకు అర్థమవుతుందా అసలు? నీ మనిషేనా
నువ్వు మనిషివే,
మనిషిగా గుడ్డ అనుకున్నది మనిషి
అసలు అర్థం అవుతుంది నీకా?
మాకు అర్థం మాకు అర్థమైతేనే మాట్లాడుతుంది.
బరిగొడ్లతో తిరిగి తిరిగి బ్రెయిన్ పోయినట్టుంది నీకు.
నాకు అది నీకు నీకురా బేని పోయి తిరుగుతుంది నువ్వు పొలాల మీద.
నాకు పోయిందా? నేనా నేను నేనా
ఏడా
లేదు.
నన్ను గుబులు తీగో నువ్వు మర్యాద నేను చెబుతున్నా, గుబులు తీసుకొని రా.
ఎడగుడు ఎడగుడు కొనుక్కున్నా బరిలేదు తల మీద
ఆగు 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 ఆగు, కొట్టుకో, నేను తీసుకుంటా.
నాన్న పట్టుకుంటారు
పట్టుకునేది పట్టుకునేది
కాదు నా డబ్బాను కొట్టేది నువ్వు, నీకేం పని?
డబ్బేంద్ర నిన్ను.
ఆగు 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 ఆగు.
వద్దు డబ్బా వద్దు చేత వద్దు చేత వదులు.
సరే సరే తీసుకురా, పుస్తకం తీసుకురా, తీసుకురా
కొడుకు డబ్బా దిగి కూడా తీసుకుని వచ్చావు, కొడుకు డబ్బా దిగి కూడా తీసుకుని వచ్చావు, డబ్బాలు తీసుకుని వచ్చావు.
తీసుకురా. నువ్వు డబ్బా సరే డబ్బా పడైతే నేను తీసి చేతుల్లో తీసుకెళ్తా, కవర్ తెచ్చుకుంటా నేను, నేను కవర్ తెచ్చుకుంటా నేను.
అదే చేతుల్లో తీసుకెళ్తా. నీకు ఎవడెత్తంటే ఏ నీకు ఎవడెత్తంటేరా ఎవడెత్తంటే ఏ ఏ బారా ఏ బా ఏ ఈడు ఏ రే రే అత్యధ్వానంగా మొహం ఉన్నాయాల, అరే పంది మొహం ఉన్నాయాల, అరే ఆ ఊర ఆ ఊర పంది పెరిగినట్టు పెరిగే ఉపయోగం ఏముంది నువ్వు?
అర్థం కాదు నీకు, అర్థం కాదు, గబ్బిల్లాగా అర్థం ఉంటావు. నేను నేనా నేను నేనా నేను నే
ఎదవన్నా రేదవా సన్నాసి
కాదు ఊరికే ఓ ఆగు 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 ఆగు, నేను నేను తెచ్చుకుంటా, ఆగు, నేను తెచ్చుకుంటా గుబులు.
ఎవడే పారే సన్నాసి.
ఏడ తెచ్చుకుంటున్నావు?
ఏయ్ నీకు సంబంధం, ఆగు ఆగు, నీకు సంబంధం లేదు, ఆగు చెబుతా ఆగు, నేను చెబుతున్నా పంచాయతీలో పిలిపిస్తాను మిమ్మల్ని లేక.
ఒంటికాడకు రావద్దు, ఒంటికాడకు రావద్దు. పిలిపించుకో పిలిపించుకో
ఏడు మమ్మల్ని ఏడు పిలిపిస్తా ఏడు పిలిపిస్తా
ఎందుకు ఎందుకు అవునా మీకు ఊరినే తీసుకున్నా ఏంది?
పిలిపించుకో.
ఊరు డబ్బులు ఇస్తా అనుకున్నాను
మా ఊరే అసలు
డబ్బులు అడుగుతున్నా ఐదు వందలు.
మేము డబ్బులు ఇస్తాము.
రానిరా, ఒంటికాడకు రానిమో మీ తీయో ఇయ్యో.
ఏంది వండుకుని తింటావు ఏంది నువ్వు రోజు? అదే తింటున్నావు నువ్వా?
వండుకు తినేది వండుకు తింటారు కదా, మాసం లేదు కూరగాయలు అనుకున్నారు వండుకు తింటారుగా.
అదే తింటున్నట్టున్నావు మరి,
అది మాసం నీ ఓటో తింటారు, వండుకు తింటానుకో ఏదో చేస్తారుగా.
లేకపోతే గుబులు ఇస్తాను చచ్చిపోతావు నువ్వు.
అవసరం లేదు పోరా, ఏ పోరా.
కాదు మనుషులు చంపేస్తావు నువ్వా?
ఏ మనుషులు చావుని వాళ్ళు తెస్తే నీకే, మనుషులు చావుని వాళ్ళు తెస్తే నీకే.
వాళ్ళు తెల్లలు వచ్చి పాపం మెడిసిన్ తయారు చేస్తా అంటున్నారుగా,
తెల్లోడు లేరు నల్లోడు లేరు పోరా, నువ్వు తెల్లోడు నల్లోడు అనుకుంటావు. ఏ పోరా పోరా.
నాకు సంబంధం లేదా, నేను తీసుకెళ్ళుకో మినిమం రెండు కేజీలు ఆగు, రెండు కేజీలు తీసుకురమ్మన్నారు నన్ను.
రెండు కేజీలు లేదు డొక్కలో పడుతున్నా అనుకున్నావు. పోయలా ఎవరు రాసుకెళ్ళారు?
ఆగు ఆగు, మరి నేను ఏం సమాధానం చెప్పాలి వాళ్ళకి?
ఏం చెప్పుకుంటావు చెప్పుకోపో, ఏం చెప్పుకుంటావు చెప్పుకోపో, చెప్పుకోపో చెప్పు.
ఏం చెప్పేది ఏం చెప్పు? సరే నువ్వు రా, నువ్వు రా, నువ్వు బా,
ఏడకే ఏడకే
ఏడికి వచ్చేది ఏడికి మాకు అవసరం అవుతుంది, మాకు అవసరం మాకు అవసరం అవుతుంది.
ఆయన చెబుతూ పా ఊర్లో ఆగు. ఏంది సర్పంచ్ వాళ్ళు చెబుతూ పయ్యా
ఏ
చెప్పు పోయి పో
ఊర్లో
సర్పంచ్ లేదు నా బిరపంచి లేదు పోరా,
చెప్పు పో
ఊర్లో
సర్పంచ్ లేదు నా గర్పచ్చి లేదు పోరా. ఆయనకి నీకు సమాధానం, ఏ
సర్పంచ్ ఊర్లో సర్పంచ్ ఎవరు చెప్పొచ్చి
పో చెప్పుకో నువ్వు.
ఆయనకి నీకు సమాధానం చెప్పాలంటే మాకు ఇది లేదు పోరా.
ఏదే
మాకే అవసరం ఉంది, మాకే అవసరం.
ఆయనకి నీకు సమాధానం చెప్పాలి ఇంద్ర మేము.
ఎవరు చదువుతావు సమాధానం? నువ్వా ఎవరు చదువుతావైంది?
ఏం నీకు చెప్పాలా? ఎవడు చెప్పవు?
అమెరికా వాళ్ళు చదువుతావా?
అమెరికా వాడికి కూడా చెప్ప.
వచ్చా నీకు ఇంగ్లీష్ వచ్చా?
ఆ ఇంగ్లీష్ ఏంది ఆడు నా తొంగలో ఇసుక ఇంగ్లీషు, నీకు ఆడికి వచ్చేది ఏంద్ర తొంగలో ఇంగ్లీషు.
సరే ఆయనకి సరే ఆయన చెబుతూ పా, రా రా చెబుతూ పా.
ఏంద్ర ఇంగ్లీష్ వచ్చిందంట.
ఆడుకో, ఏడు చెప్పేది, ఏడు చెప్పేది.
చార్లీ అని పేరు వచ్చా
ఏడకో ఎయిరా
పో చెప్పుకోపో,
అమెరికానా?
ఎయిరు తెల్ల ఎయిరినా ఎయిరా
పో చెప్పుకోపో, మాకే అవసరం. పుట్ట మనుషులు కొడతావు,
సరే కొడతా కొడతావు నువ్వు.
ఎయి ఒళ్ళు పగిలింది కొట్టేదేంద్ర, ఒళ్ళు పగిలింది అంబిడి కొడక.
కొడతాం.
ఏం నీ ఆస్తి అడిగాను అయిందా? ఏం అడిగాను?
ఏంది
ఏమైనా ఆస్తులు కావాలా?
చెవులో గుబులు అడిగితే
మేము ఈడన్నావుగా, మేము ఈడన్నావుగా, ఈడన్నావా?
ఆస్తులు కావాలి నీకు, ఆస్తులు కావాలా?
చెవులో గుబులు లేరు నువ్వా?
మేము
మేమేం మేమేం ఇయ్యం.
ఏంది సరే నువ్వు ఈకుండా నువ్వు ఎట్టా నువ్వు చెయ్యకుండా
ఏడకెళ్తావు? ఏడకెళ్తావు?
ఏయ్ కొత్త నిన్ను మర్యాద కూడదు వెళ్ళు, వెళ్ళు కొత్త నిన్ను మర్యాద కూడదు వెళ్ళు, వెళ్ళు.
ఆడికి వెళ్తా? నీకుండా కాదు ఆగు, నీకుండా కాదు ఆగు. నన్ను తీసుకురమ్మన్నాడు పంచి అయితే చూడు చెప్పేది నేను.
ఎవరు ఎదవా?
ఇగో బరుగొడ్లు తోలుకెళ్ళిపోండి, వెళ్ళిపో తోలుకెళ్ళిపో.
ఏంద్రా బరగొడ్లు నీయంది, బరగొడ్లు మాయి.
బరుగో అసలు చేలో తీసేసే బరువు ఆ తోలేసే పంచాయతీలు లేకుండా నువ్వు నీకు ఆ తీసే నువ్వు అసలు ఆగు.
ఏ నీ సేనా అదే, నీ సేనంద్ర నీదే సీనా?
ఏ పెద్ద నా ఇగో నీ బరిగొడ్డు కర్రా.
నీ సేనా నీ సేనా నీదా నీదా ఈ చోటు నీదా నీ సేనా?
ఏంది ఏంది నాది కాదు నాది కాదు అయినా సరే నేను గూగుల్ తీసుకురామన్నారు.
నా ఏంది ఏంటంట? ఏ గొబ్బు లేదు నాకు గిబ్బు లేదు బాబాయ్.
ఆగు, అమెరికా వాళ్ళు మంచి చేస్తున్నారు, నువ్వు మంచి మంచిగా అడ్డొచ్చావు నువ్వు చదువుతున్నా.
ఏ నా అమెరికా లేదు గిమెరికా లేదు దగ్గర ఏందో ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
డొక్కా పడతా అమెరికా కొడుకు అనుకున్నావు ఎవరు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు?
ఇక ఇప్పుడు దాకా గౌరవించి ఇద్దరికి
ఏ ఏం చేస్తావురా?
ఏం చేస్తావు?
ఇక
ఏ
ఏ ఏ
నాకు సీరియస్ కోపం వస్తుంది.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇక
సీరియస్ ఏం చేస్తావు?
కొడతావా?
సీరియస్ అయితే ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
ఇక తిరగలేక చదువుతున్నా, ఇక లేకవేక హాస్పిటల్లో పడితే ఒక్క దెబ్బకి, హాస్పిటల్లో పడితే ఒక్క దెబ్బకి.
రే ఏం చేస్తావు? లేకపోయింది పోరా.
ఏ ఆగు, నేను బరిగొడ్లు వెళ్తాను, నీకు నీకు అనవసరం బాబాయ్, నేను బరిగొడ్లు నువ్వు ఆగు.
ఏ ఏ బారా బరిగొడ్డు కాడికి వస్తే మాత్రం ఊరుకోను. ఏ బాబాలేదు నాకు చెప్పలేదు బారా. అసలు నువ్వు ఉంటావు ఊర్లో? ఎలా ఉంటావు ఊర్లో?
ఏంది అసలు అసలు ఈరోజే ఖచ్చితంగా
నువ్వు ఎలా ఉంటావు ఊర్లో? అయ్యా
ఏది ఏది అసలు అసలు ఏంది?
చదువుతున్న పంచాయతీ మొత్తం తీసుకొస్తా మీ కాడకి.
చూద్దాం ఉంటావా?
అసలు ఏంది? అసలు ఏంది?
తెల్ల
అమెరికాలో వచ్చి గుబులు అడిగి తీరా మీరా?
ఇయ్యం మేము
తెల్లవాళ్ళు నువ్వు ఉంటారా? తెల్లవాళ్ళు నువ్వు ఉంటారా ఇవాళ ఊర్లో?
అసలు సాయంత్రం ఐదు గంటలు తోలుకొస్తా రోడ్డు మీదకే.
తోలుకొస్తావు, తోలుకొస్తావు, తోలుకొస్తావు.
నువ్వు ఉంటావా ఇవాళ? తెల్లారు తెల్లోళ్ళు నువ్వు ఉంటావా?
బాగా సాయంత్రం ఆగు,
ఉంటావా?
ఐదు గంటలకి మీ బరిగొడ్లు ఎన్ని వస్తాయి?
ఉంటావా?
ఎన్ని ఎన్ని గంటలకు వస్తాయి?
ఉంటారా? ఇవాళ ఊర్లో ఉంటారు తెల్లోళ్ళు నువ్వు ఉంటారా?
ఉంటా నువ్వు వస్తావా?
వస్తావురా చూద్దాంరా చూద్దాంరా.
సరే.